కొంచెం వేరేగా వేరే చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఇవి మంచిగా వాష్ చేసుకొని తుడిచి పెట్టుకోండి పక్కకి. ఉసిరికాయలన్నీ వీలైనంత చిన్నగా తరుక్కోండి. తర్వాత మనము మిరియాల పొడి వేసుకోవాలి. మీ దగ్గర మిరియాల పొడి లేకపోతే మిరియాలు దంచేసి దాంట్లో కొంచెం వేసుకోండి దీంట్లో. ఇంకా దీంట్లో తేనె యాడ్ చేయండి. తేనె వేసిన తర్వాత మంచిగా మూడు కలుపుకోండి. ఇది డైలీ ఒక త్రీ స్పూన్స్ తింటుండండి, మంచిగా ఉంటుంది హెల్త్. ఇది వచ్చేసి మీరు కొంచెం కొంచెమే చేసుకుంటుండండి, ఎక్కువ చేసుకోవద్దండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఒక టెన్ ఒక టెన్ డేస్కి అట్లా పాడవుతుందని కామెంట్స్లో చూసిన నేను. సో నేను చెప్పేది ఏంటంటే ఇది మీరు చేసుకోవడం తక్కువ చేసుకోండి. అది కాక తొందరగా ఇంట్లో వాళ్ళకు కూడా ఇచ్చినామంటే తొందరగా అయిపోతుంది. ఒక త్రీ డేస్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మాత్రమే తినండి.
Okay, thank you, bye. Subscribe చేసుకోవచ్చు కదా.